ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి న్యూస్ లోకల్ కు స్వాగతం.
ఎవరైనా కానీ అనాథరైజ్డ్గా ఫైర్ క్రాకర్స్ తయారు చేసినా, సరఫరా చేసినా, అదేవిధంగా పర్మిషన్ లేకుండా అమ్మకాలు జరిపిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటీవల కొన్ని ప్రమాదాలు కూడా జరిగినాయి. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. దీపావళి పండుగ సందర్భంగా ప్రాపర్ లైసెన్సు, అమ్మకాలకు కూడా వాళ్ళకి నిర్దేశించిన ప్రదేశంలో సేఫ్టీ మెజర్స్ తీసుకుని వాళ్ళ అమ్మకాలు సాగించాలి. అదేవిధంగా సరఫరా కానీ, తయారీ కానీ ఎటువంటి పర్మిషన్స్ లేకోకుండా కానీ చేసినట్లయితే మా దృష్టికి వస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్సెస్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో కూడా ఇదే విధంగా కొన్ని షాప్స్ ఎటువంటి పర్మిషన్ లేకోకుండా జనావాసాల మధ్య ఏర్పాటు చేయడం వలన మేము ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. అందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రాపర్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి లైసెన్స్, రెవెన్యూ అథారిటీస్ ఇచ్చిన లైసెన్స్ ఏ ప్రదేశంలో ఇచ్చారో ఆ ప్రదేశంలోనే ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. వాటర్ కానీ, ఇసుక కానీ, షాప్ షాప్ మధ్య డిస్టెన్స్ కానీ, ఇవన్నీ కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఏదైనా నిబంధనలు వైలేట్ చేస్తే మాత్రం వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా ఈ బాణాసంచా తయారు చేయటానికి కానీ, సరఫరా చేయడానికి కానీ, సేల్స్ చేయడానికి కానీ ప్రాపర్ లైసెన్స్ ఉంటే మాత్రమే చేయాలి. లేదంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.